బావుందండి. అయితే సివిఆర్ గారు, మీకు ఇప్పుడు మీరు వాళ్ళ సొంత తమ్ముడు, న్యాచురల్‌గా ఆయనతో చాలా ఎక్కువ అనుబంధం.
చెప్పండి.
మిగతా దర్శకులు కానీ, లేకపోతే వీళ్ళకి గాని లేని చనువు, అనుబంధం, లేకపోతే క్లోజ్‌గా ఆయన విసినిటీలో ఉండే అవకాశం, ఇవన్నీ కూడా మీకున్నాయి.
అవును
అయితే ఊరికనే సరదాగా ఇప్పుడు మీరు ఆయన పాటలు రాస్తున్నప్పుడు ఆయనతో పాటు ఆయన సాధారణంగా నేను విన్నది ఏంటంటే, మనం ఇంటర్వ్యూల్లోని అలా త్రివిక్రమ్ శ్రీనివాస్ పాపులర్ స్పీచ్ ఉంది.
అవును
అర్ధరాత్రి పూట అర్ధరాత్రి ఉదయించే సూర్యుడు సిరివెన్నెల సీతారామ శాస్త్రి అని అద్భుతం, చాలా అద్భుతమైన స్పీచ్
అవును, చాలా బాగుంది.
అవును.
అది.
అవునవును.
దాంట్లోని ఆయన రాత్రి అందరూ నిద్రపోతున్న వేళ ఆయన ఒక్కడే మేల్కొని పాటలు రాస్తాడు, అందరినీ మేల్కొల్పే పాటలు రాస్తాడు.
పాట. <laughs>
ఆయన ఆ ప్రాసెస్లో ఆయన అంతా జ్వలిస్తాడో నాకు తెలుసు అంటాడు.
ఆయన ఎంత జ్వలిస్తాడు. అది అది మీకు ఇంకా అనుభవం ఉండుండాలి ఒకటి. అలాగే అలాంటిది ఏమైనా సరదా అనుభవాలు ఏమైనా ఉంటే కొంచెం ఇన్స్పైరింగ్ గా ఉంటాయి, సరదాగా వినడానికి బాగుంటాయి ఒకటి. రెండు, సాధారణంగా ఈ రైటర్స్ కూడా ఈ వీళ్ళు వెళ్తూ ఉంటారా ఈ మ్యూజిక్ చేసేటప్పుడు, మ్యూజిక్ వాటి స్టూడియోస్, రికార్డింగ్ స్టూడియోస్ వాటికి వెళుతూ ఉండడం కానీ, అక్కడ మళ్ళా ఏమైనా లిరిక్స్ మార్చే అవకాశం కానీ ఏమైనా ఉంటుందా?
రికార్డింగ్ రికార్డింగ్
ఊరికనే సరదాగా తెలుసుకుందామని అలాంటి అనుభవాలు ఏమైనా ఉంటే ఒకసారి జస్ట్ షేర్ చేసుకోండి
తప్పకుండా.
ఇంట్లో మనిషిగా.
<laughs>
మీరు అన్నట్టు అన్నయ్యతోటి మోర్ దాన్ 55 years అనుబంధం, అంటే 60 years almost. అయితే యా, మీరు అడిగిన మొదటి ప్రశ్నకి అన్నయ్య 1985 ప్రిసైజ్గా 1985 అక్టోబర్ 4వ తారీఖుని విరించిన విరచించి అన్న పాట, మొదటి పాట రికార్డింగ్.
హ్మ్.
ఆయన అప్పుడు ఒక్కడే వెళ్ళాడు మద్రాసు. ఒరే నాకు మరీ ఒంటరిగా ఉన్నాను, నన్ను రమ్మన్నాడు. నాతో మీరు అన్నట్టు నేను ఆఖరి తమ్ముడిని, ఒక ఎఫెక్షన్.
అదేలేండి.
నేను కూడా సరదా అప్పట్లో సినిమా, నాకు
హ్మ్. హ్మ్.
అవునులేండి,
<laughs>
20 ఏళ్ల వయసులో సినిమా అంటే ఆబ్వియస్గా అన్నయ్య రైటర్ అయ్యాడని కూడా
జనరల్ గా అందరికీ ఉండే ఇంక్లూజివ్.
<laughs>
మీకు ఇక్కడ విషయం చెప్పాలి. అన్నయ్య విధాత తరపున ప్రభవించింది పాట రికార్డ్ అయిన తర్వాత అప్పట్లో క్యాసెట్స్ ఇవేవి కాదు, ఒక క్యాసెట్ మద్రాసు నుంచి వచ్చింది.
అవును.
వస్తే ఒక చిన్న టేప్ రికార్డ్ ఉండేది, ఒకటే ఇంత.
అవును.
అది పట్టుకుని నేను నా మిత్రులందరికీ వెళ్ళిపోయాను.
<laughs> అవును.
అంటే అంత ఎక్సైటెడ్ అనమాట.
ఎస్ ఎస్ ఎస్.
<laughs>
ఈ అన్నయ్య పాట రాశాడు సినిమాలో, విశ్వనాథ్ గారి సినిమాలో అని చెప్పి పాట వినిపించాడు. సరే వెళ్ళాను మద్రాసు. వెళ్ళినప్పుడు ఏంటి అప్పటి నుంచి అనండి, ఇప్పుడు ఇందాక త్రివిక్రమ గారు ఉపన్యాసంలో అన్నట్టు ఈయనకి రాత్రి ఆ ప్రశాంతత కోసం రాత్రి పాట రాయడం అన్నది అప్పటి నుంచి అలవాటైపోయింది. మేబీ ఆయన సినిమాల్లోకి వెళ్ళక ముందు కూడా ఆయన ఈ సాహితీపరమైన ఈ వ్యవసాయంలో
అవును,
హ్మ్. హ్మ్.
రాత్రి మెలకుగా ఉండడం అనేది ఆయనకు అలవాటు బాగా. నేనేం చేసేవాడిని, కూర్చునేవాడిని. ఆయన పాట రాస్తుంటే నాకు ఆ ఎక్సైట్మెంట్ ఉండేది, ఆ ఇంట్రెస్ట్ ఉండేది, అలా చూస్తూ ఉండేవాడిని.
అంతే కదా.
కానీ నాకు నిద్ర వచ్చేసేది.
ఆయనకున్న ఆ శక్తి మనకి లేదు, ఆయన సూర్యుడు, మనం కాదు. సరే అబ్బాయి వెంకడు అంటాడు, వెంకడు నాకు టీ కావాలరా ఫ్లాస్క్ లో పోసి, నీకు నిద్ర వచ్చేస్తుంటే పడుకో, నాకు ఫ్లాస్క్ లో పెట్టేసి అక్కడ పెట్టు.
<laughs>
ఆ గీతకృష్ణ కబుర్ ట్రస్ట్పురం, కోడంబాకం ట్రస్ట్పురంలో ఉండేది. అక్కడ మేము కొన్నాళ్ళు సహజం చేసాం, అన్నయ్యతోటి ట్రావెల్ చేశా. మీరు అంటుంటే నాకు ఒక ఎక్స్పీరియన్స్ గుర్తొస్తుంది. అంటే అన్నయ్య పాట రాసేటప్పుడు మీరు
అదే అదే.
నాకు ఇళయరాజా గారు అంటే పిచ్చి. అప్పటికే సాగర సంగమం, సీతాకోక చిలుక పాటలన్నీ అసలు ఒక వండర్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక లెజెండ్ కదా, మాస్టర్.
అవును అవునవును.
అన్నయ్య చెప్పారు కదా, నన్ను పిలిచినప్పుడు ఫోన్ చేసినప్పుడు, రే నీ కోరిక కూడా తీరిపోయిందిరా, ఇళయరాజా గారి సినిమా ఒకటి వచ్చింది.
<laughs>
వెంటనే వెంటనే మీరు పెట్టేట్టుకు బయలుదేరిపోయారు.
మీ ఆతృతంతా ఆయన.
బయలుదేరిపోతే అప్పుడు నేను చెప్పకపోతే ఆ పాట వచ్చింది. ఆయన ఇళయరాజా గారు ఒక హార్మోనియం మీద తతగారం అంటారు, ట్యూన్ ఇస్తారు.
ఓకే.
ట్యూన్ ఇచ్చినప్పుడు ఆ ట్యూన్కి గివెన్ సిచ్యుయేషన్ దర్శకుడు ఏం చెప్తాడంటే, మన సినిమా కథ ఇది, అన్నయ్యకి ముందు నుంచి కూడా అది చాలా మందికి కంప్లైంట్ అయింది, కానీ ఆయనకి కథ అంతా వినకుండా నేను పాట ఎలా రాస్తానంటాడు.
అవునవును.
ఒక రకంగా ఆయన అశక్తత వ్యక్తం చేస్తాడు.
ఆ!
నేనేదో నా దీని కొద్దీ సుప్రీమసీ కొద్దీ కథ అంతా చెప్పని అడుగుతున్నాను అనుకుంటారేమో, నాకు అసలు కథ అంతా తెలియకుండా నేను కథ పాట రాయలేనంటాడు.
అవును.
అవును.
అందుకని సో అప్పటి నుంచి దర్శకులు అలవాటు పడిపోయారు ఆ 40 ఏళ్ళ నుంచి కూడా. సరే లేడీస్ టైలర్కి అందులో ఏంటంటే వాడు ఒక మూఢనమ్మకాలు ఉన్న హీరో ఆ సినిమా, వాడు ఒక టైలర్, ఒక దర్జీ,
జాతకం. అవును.
<laughs>
ఎవడో అలా దారిపోయే ఒక జ్యోతిష్కుడు చెప్తాడు, నీకు మహారాజ యోగం ఉంది.
<laughs>
అవును, అయితే నేనేం చేయాలి? నువ్వేం చేయాలంటే బిడ్డ, తొడ మీద పుట్టుమచ్చున్న ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. ఇందులో కొంత అశ్లీలత ఉంది, కానీ హాస్యం కూడా ఉంది.
అవునా? హాస్యమే హాస్యమే ప్రధానంగా.
సినిమా అంతా సో వెతకాలి ఆ పిల్లని. వంశీ గారు చెప్పారు, ఆ పిల్లని వెతికే నేపథ్యంలో పాట వస్తుంది,
బ్యాక్గ్రౌండ్.
బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఈయన బాణి ఇచ్చాడు. అన్నయ్య బాణి పెట్టుకుని వింటున్నాడు, పాట ఆయన చెప్పిన కథ తలుచుకుంటున్నాడు, ఎఫెక్ట్ చేస్తున్నాడు, రివైండ్ చేస్తున్నాడు. ఆయనకి తలనొప్పి వచ్చింది. నేను గమనిస్తున్నాను, నేను చేయగలిగింది అంతే కదా, ఎప్పుడు పాట వస్తుందా నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
<chuckles>
<laughs>
ఆయన బావురే ఆ బాణి ఎలా అవుతుందంటే తొత్తర తొత్తోరు తొత్తర తొత్తోరు తొందర తొత్తోరు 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 తొందర తొత్తోరు తొందర తొత్తోరు తొత్తర తొత్తోరు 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 అని ఉంటుంది.
<laughs>
రాజా గారి ఎలా మొదలెట్టినా మళ్ళీ మాధుర్యంలోకి వస్తాడు. తానా తరనానే తానానే తరనానా తొత్తరు తొత్తోరు తొత్తరు ఇలా ఇచ్చాడండి బాడీ.
హ్మ్. ఆ!
టైం గుర్తులేదు, 3 ఉంటుంది, 3:30 ఉంటుంది. ఒరే వెంకట పాట వచ్చింది రా, చుట్టాలు వచ్చినట్టు.
<laughs>
మొదటి మొదటి శ్రోత మీరే.
<laughs>
చాలా పాటలు తర్వాత చాలా పాటలు మీ సినిమాలో నేను జగమతత్వం అనే ఒక హిస్టారిక్ Song కూడా మొదటి శ్లోకం
Very good. Very good.
ఆ!
వేస్తే అన్నయ్య పాడుతున్నాడు ఆ ట్యూన్. ఎక్కడ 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 దాక్కున్నావే లక్కును తెచ్చే చుట్ట, ఎక్కువ చిక్కులు పెట్టక చిక్కవి చప్పుల చక్కగా తక్కుల టక్కరి పిట్టను నీ పట్టేదట్ట, మచ్చున్న భామ కనులకు కనరావా ఉన్నాను రామ్మ నలు చెరగుల వెదుకుచు మరి ఎక్కడ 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 దాక్కున్నావే లక్కును తెచ్చే చుట్ట.
ఆ!
ఇలా పాటంతా.
సూపర్.
అబ్బా అన్నయ్య సూపర్ అన్నా
సో లేడీస్ టైలర్ సినిమాలో రాసిన పాటకి మీరు ప్రత్యక్ష సాక్షి,
సాక్షి.
అంతే.
మొదటి శ్రోత.
శ్రోత.
ఏదైనా
<laughs>
తర్వాత ఇప్పుడు అక్కడికి వస్తాను, ఆ ప్రశ్న కూడా గుర్తుంది.
మ్యూజిక్ కి కూడా వెళ్ళారా? ఏదైనా రికార్డింగ్ సెంటర్కి? అప్పుడు ఏమైనా ఇంప్రూవైజేషన్ ఉంటాయా?
జనరల్ గానండి ఇంప్రొవైజేషన్స్ ఉండేవి.
ఇంప్రూవైజేషనో లేకపోతే చిన్న చమ్మక్లో ఏమైనా?
అప్పట్లో అన్నయ్య వెళ్ళిన కొత్తలో దాదాపు నాకు తెలిసి లేట్ 90s దాకా కూడా రైటర్ రికార్డింగ్కి వెళ్ళడం, వేటూరి గారు కూడా వెళ్ళేవారు.
ఓ అదేలేండి, కొన్ని పాత సాంప్రదాయాలు బాగుండేవి.
నేను వేటూరి గారు కూడా రికార్డింగ్స్లో కలిశాను. తర్వాత తర్వాత ఏంటంటే ఇప్పుడు మొబైల్స్ అవన్నీ పెరిగాయి కదండి, దేనికైనా కమ్యూనికేషన్ బాగా
అదేలేండి, అదే ఈజీ అయిపోయింది.
అవును. అవును.
పెరిగిపోయింది కాబట్టి అన్నయ్య కూడా వెళ్ళడం బాగా తగ్గించేశారు.
ప్రత్యక్షంగా వెళ్ళలేకపోవచ్చు కానీ
అప్పట్లో పాట రికార్డింగ్కి విధిగా లిరిసిస్ట్ ఉండాలి.
మీ
ఎందుకంటే ఆ గాయకుడికో గాయనికో సందేహం రావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ సందేహం రావచ్చు.
పదం పలకడంలో రైట్.
పదాలు పలకటం, ముఖ్యంగా దీర్ఘాలు,
ఏ పాట జనరల్గా ఏంటంటే అసిస్టెంట్ డైరెక్టర్
అవును,
ఒత్తులు, దీర్ఘాలు, ఒత్తులుని విడిచిపెట్టేసే పరిస్థితి.
ఎవరండి, నా ఒత్తులు కరెక్ట్, ఏడీలు రాసుకెళ్తారు పాట.
అదేలేండి, అసిస్టెంట్ డైరెక్టర్లు.
జనరల్గా అసిస్టెంట్ డైరెక్టర్ ముగ్గురు నలుగురు ఉంటారు, ఒక్కొక్కడికి కొన్ని కొన్ని డ్యూటీలు అప్పచెప్పబడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లిరిక్స్ లిరిసిస్టుల దగ్గరికి వెళ్ళి పాట, అందులో రైటింగ్ బాగున్నవాడు విధిగా ఉంటారు
హ్మ్. హ్మ్.
అదేలేండి, అదేలేండి,
ఏడీల్లో.
హ్మ్.
అదేలేండి,
ఎందుకంటే చూసారా డాక్టర్లు ప్రిస్క్రిప్షన్ అర్థం అవునట్టు అన్నయ్య పాటలు ఆయన హ్యాండ్ మాన్యుస్క్రిప్ట్ కూడా చాలా మటుకు అర్థం అవుతుంది.
<laughs>
నాలాంటి వాడికి అర్థం అవుతుంది.
అవునులేండి.
కానీ ఆయన అనేవాడు,
వాళ్ళకి థాట్స్ వస్తుంటే రాసేస్తుంటారు.
అది.
నేను రాసిస్తే మీకు అర్థం అవుతుంది, ఆయన ఎవరినైనా పంపించాను.
<laughs>
సో ఏడీలు వచ్చి రాసుకెళ్తారు, రాసుకెళ్ళడం ఏమైనా తప్పులు దొరకవచ్చు, ఇలాంటివన్నిటి కోసం విధిగా వెళ్ళేవారు అప్పట్లో. ఇప్పుడు మీరు చెప్తే నాకు ఒకటి గుర్తుకొచ్చింది.
ఒక మ్యూజిక్ సిట్టింగ్ ఏమైనా ఉందా మీ గుర్తు?
క్షణక్షణం అనే సినిమాకి రామ్ గోపాల్ వర్మ గారి సినిమా,
క్షణక్షణం. రామ్ గోపాల్ వర్మ సినిమా.
అవును. ఆ!
92వ సినిమా అయినా జామురాత్రి పాట ఉంది కదా,
హ్మ్. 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 హ్మ్.
అవును, అద్భుతం.
హ్మ్.
కీరవాణి గారు కూడా 3-4 సినిమాలు ఉంటాయి,
హ్మ్.
అవును,
చాలా ఏళ్ళు. దానికి అదే అదో ఇప్పుడు ఆ కథ గురించి మనకు అక్కర్లేదు, ఎందుకంటే అందరికీ తెలుసుంది. ఒక డ్రీమ్ సీక్వెన్స్ లో వెంకటేష్ ఆ హీరోయిన్ శ్రీదేవి ఒక డబ్బులు వచ్చేసి హోటల్ ఇస్తారు.
శ్రీదేవి.
ఆ! ఆ!
అవును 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 అవును.
ఆ! ఆ! ఆ!
అది పెద్ద స్టార్ హోటల్ కదా, అలా
చెక్కు.
అదేలేండి.
దాన్ని అచ్చ తెలుగులో 5 తారల పూటకోళ్ళ ఇల్లు అంటాడు.
ఆ! <chuckles> పోటు
5 స్టార్
5 5
రావణ.
హోటల్ చాలా
star
<laughs>
తమాషాగా.
hotel, 5 star hotel.
అయ్య బాబోయ్! గదా ఇది అని. ఆ! <laughs>
అవును.
స్వర్గమేమో కదా ఇది.
ఆ! గదా ఇది.
అందులో పాట అవుతుంది. పాట అవుతున్నప్పుడు బాలుగారు పాట పాడుతున్నప్పుడు బాలు గారితో తర్వాత తర్వాత మీ అందరికీ తెలుసు, పాడుతా గారి ఇంటరాక్షన్ మీరిద్దరికి విపరీతమైన ఇంటిమసీ
ఆ!
అవును.
బాగా. నిజానికి అప్పటికి అంత లేదు. ఆయన పాడుతున్నాడు, పాడుతుంటే అన్నయ్య దానికి అటాచ్డ్గా ఒక ఎన్క్లోజర్లో మానిటర్ మీద మ్యూజిక్ డైరెక్టర్ కూర్చుంటారు.
హ్మ్.
జనరల్గా లిరిసిస్ట్ అక్కడ ఉంటారు.
ఆ!
గాయకులు వాళ్ళ ఛాంబర్ నుంచి ఇక్కడ ఇదేదో కవి గారిని అడగండి, ఇది కరెక్టా కదా అలా అంటుంటారు, అవన్నీ చెబుతారు.
క్లారిఫికేషన్.
ఇక్కడ ఉల్టా ఏం జరిగిందంటే అన్నయ్య ఒక చోట బాలుగారికి చిన్న చిన్న రిక్వెస్ట్, చెప్పవయ్యా చెప్పు ఏం పోయింది అన్నాడు.
హ్మ్.
ఆ పాట ఎలా ఉంటుందంటే, కో అంటే కోతి దొర్లుకుంటూ వస్తుంది కొండ మీది కోతి అని రాశాడు ఈయన పాట.
కోతి. నీది కోతి. అవును. <chuckles>
అదే పాడుతున్నాడు ఆయన. ఈయన నేను రాసిందేనంటే అందులో ఏం మాడిఫికేషన్ లేదు, కానీ చిన్న మాడ్యులేషన్ చెప్తున్నాను. దొర్లుకుంటూ వస్తుంది కొండ మీది కోతి అంటే బాగుంటుందేమో అన్నాడు అన్నయ్య.
ఓహో!
చాలా బాగుందిగా, తప్పే ఉంది,
<laughs>
<laughs>
అలాగే పాట చూసారు. ఇది ఎక్కడ
అంటే
ఆయన స్పోర్టివ్‌గా తీసుకోవడం.
తెలీదు.
కోతికి మధ్యని చిన్న హ.
తర్వాత అది దానికి మంచి సొగసు అబ్బింది కదా! ఆ!
అది జనరల్గా ఆ కోతి అన్నది పాటల్లో ఉంటుంది, అది కూడా అలవాటు చేయాలిగా.
కోతి అనడానికి కోతి. <laughs> అవును.
అదేలెండి.
బట్ ఒక చమక్కు వచ్చింది.
అదే ఓ సెటైర్ రావాలి కదా!
ఆ!
పలకాలి.
ఆ! ఆ!
ఆ! ఎంత డబ్బులు పడేస్తే కోతైనా కొండ మీద కోతైనా కిందకి దిగి.
అంటే ఒకటి ఒక సన్నివేశం తాలూకా సంఘటన తాలూకా ఆత్మని తెలుసుకుండే రచయిత తప్పనిసరి ఆ రకంగా ఆలోచిస్తారు.
కరెక్ట్. అబ్బో ఆయన అసలు అందులో చాలా
ఆయన దాంట్లో బాగా ఇది కాబట్టి ప్రతి ఆయన కథల్లో కూడా నాకు అదే ఆ రకరకాల కోణాలు కనపడడంలోని నాకు పాటల్లో లాగా అనిపించాయి.
అవును.
ఈయన పాట కూడా రాశాడంటే కథంతా విని ఆ సన్నివేశానికి
హ్మ్.
అందుకే ఆయన పాటలు కథల ఇంచుమించుగా కథ చెప్తాయంటారు.
అతికేలా. అవును,
హ్మ్. హ్మ్.
కథ
హ్మ్.
ఎగ్జాక్ట్
చెప్తాయంటారు. రెండోది ఆయన ఇందాక మీరు కథల కవి, కథకుడైతే నేచురల్‌గా ఆ కవిత్వం ఉంటుంది.
హ్మ్.
అయితే ఇంకొకటి కథ స్ట్రెయిట్‌గా చెప్పేటప్పుడు ఆ పాఠకుడికి అర్థం అవుతుంది ఒకప్పుడు. అది పూర్తిగా కవిత్వంతో నిండిపోతే
ఎగ్జాక్ట్లీ అది.
హ్మ్.
పాఠకుడికి అర్థం కాకపోవచ్చు కూడా.
అవును
నాలాంటి ఒక లేమాన్ గబుక్కని పాట కథ స్ట్రెయిట్‌గా చెప్పిన దానికి దానికి తేడా ఉంటుంది.
అవును. అందుకే అది ఒక
అవును.
అయితే ఈ కథల్లో నేను సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి కథల్లో నేను అబ్జర్వ్ చేసింది ఆ సొంపు, ఆ పోయెట్రీ ఉంటుంది.
పాళల్లో ఉండాల.
బట్ మనకు అర్థం అవుతుంది. ఆ స్ట్రెయిట్‌గా చెప్పినట్టుగానే మనకు అర్థం అవుతుంది కథ.
ఇంకొకటేంటంటే మధ్యలో కథల్లో కూడాను ఒక సన్నివేశాన్ని తీసుకుంటే దాన్ని ఈజీగా దృశ్యీకరణ చేయొచ్చు.
Correct. We can visualize.
A ఆ! అది ఆ సదుపాయం ఉంది. కవిత్వం ఉన్నా కూడా ఆ కవిత్వాన్ని మనం బ్యాక్‌గ్రౌండ్‌లో పెట్టుకొని ఆ సన్నివేశం వాటిలోని సంభాషణలన్నీ ఉంటున్నాయి. చాలా స్పష్టమైన సంభాషణలు. ఒకటి నేను ఎందుకన్నానంటే ఇందాక చెప్పినట్టు ఉత్తమ పురుషులు చెప్పడంలోని ఆ సంభాషణ లేకుండా కవిత్వాన్ని చెప్పొచ్చు ఉత్తమ పురుషులని కొంతవరకు.
అవును.
మనం పోలికలు చెప్పొచ్చు, ఉపమానాలు చెప్పొచ్చు.
అయితే పాటలోంచి కథలోకి వచ్చాం కాబట్టి మళ్ళీ ఇంకొక మాట గుర్తు చేయాలి.
హ్మ్. హ్మ్.
మీరు అంది కరెక్ట్. ఆకలి గారు కూడా ముందు మాటలో రాసిన ఆప్తవాక్యంలో కథని కవిత్వం డామినేట్ చేస్తే రచయిత చేతుల్లోంచి కథల కొసలు జారిపోతాయి.
ఓ
ఆ ప్రాబ్లం ఉందండి యాక్చువల్గా.
అవును అవును అవును. <laughs>
అందుకే అన్నయ్య కూడా ఈ షార్ట్ ఆయన మౌలికంగా కవి. ఆయన ఏం చెప్పినా, ఏం రాసినా, ఏం వ్యక్తం చేసినా కవిత్వమే పడుతుంది. ఆయన కవి బేసిక్గా.
వస్తుంది. అవునవును.
కాబట్టి ఆయన ఒక డిస్క్లైమర్ ఇస్తాడు ముందు మాటలో. ఆయన ఏమంటాడంటే, సాహితీ ప్రక్రియలో కథ అంటే ఈ షార్ట్ స్టోరీ అనేది ఏదైతే ఉందో దానికి సంబంధించిన నియమావళి, ఆకృతి, ఆవిర్భావం, పరిణామం, పరిణితి ఇత్యాది అంశాల పట్ల నాకు నిర్దిష్టమైన అవగాహన ఉందని అనుకోవట్లేదు, నేను ఉందని అనుకోవట్లేదు అంటూ ఒక డిస్క్లైమర్తో మొదలు పెడతాడు ఆయన కథారచన.
లేదు లేదు. <laughs>
మొదలుపెట్టి ఆయన ఏమంటాడంటే, ప్రపంచంలో ఎప్పుడు ఎవరు కనని వినని విషయం ఏదో చెప్పడం కాదు నా ఉద్దేశం. ఎంత పాతదైన విషయం నాకంటూ ఒక ప్రత్యేకమైన అనుభూతి ఆ విషయం అనుభవంలోకి వచ్చినప్పుడు కలిగితే దాన్ని నాదైన శైలిలో వ్యక్తం చేయడం. అలాగా నాలాగే అనుభూతి పొందేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో దీన్ని సమాజం మీదకి పంపుతాను ఆ సర్వేగా అంటాడు కథ రాస్తాయి.
అవును.
అవును.
సో ఉందండి,
సాధారణంగా ఏంటంటే కథలు పాఠకులు నచ్చడంలో లేని ఒక ఉద్దేశం ఏంటంటే, అంటే ఒక అభిప్రాయం ఎలా ఏర్పడుతుందంటే, నా అనుభూతులు నేను చెప్తున్నాడు, నా నా చుట్టూ
కనెక్ట్ అవ్వాలి.
కరెక్ట్.
ఉండే దీన్ని చెప్తున్నాడు కాబట్టి
అవును,
కనెక్ట్ అవ్వడం మనకి ఒక అది మన అనుభవమే, మన చుట్టూ ఉన్న వాళ్ళ విషయాలే తెలుస్తున్నాయి.
ఇంకా ఎక్స్ట్రా ఏమైనా దొరుకుతుందేమో అని.
దాని నుంచి బట్ మనం ఒక ప్రాపర్ సొల్యూషన్ దొరకచ్చు, సందేశం దొరకచ్చు, సులేస్ దొరకచ్చు. బాగుందండి. ఫైన్.
బెబ్బే అనే కథ చెప్తాడు ఆయన. ఆ బెబ్బే కథలో ఏంటంటే, అసలు బెబ్బే కథ చెప్తాను విను, ఆ తర్వాత నీకు నేను చెప్పాల్సింది చాలా
అప్పని ఇచ్చేవాడు భావించలే కానీ భాస్కర్రావు భావించడు.
<laughs> భావించు.